పంపెను గనుక నేను.
నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే, అదుగో నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడు నా మూలముగా జీవించును. ప్రభు బల్లలో చెయ్యి వెయ్యక మునుపు పాపములు ఒప్పుకొనుట, లోపములను దిద్దుకొనుట, మారు మనసు పొందుట, క్షమాపణ వేడుకొనుట, క్రీస్తు రక్తమును ఆశ్రయించుట, కృపను వేడుకొనుట అనేది సిద్ధపాటు. ఆయన శరీర రక్తాలు తీసుకునేవాడు కలిగి ఉండాల్సిన సిద్ధపాటు అంతవరకే. ఆ తరువాత ఆయన శరీర రక్తాలు తీసుకోవటం ద్వారా ఏం జరుగుతుందంటే, అందరూ అనుకుంటున్నట్టు ఓన్లీ పాప క్షమాపణ కాదు, కొన్ని మనలో ఏర్పడుతున్నాయి. వాటిలో ఒకటి, ఆయన శరీరము రక్తము తీసుకున్నవాడు జీవము గలవాడట, జీవం పొందుతాడట. ఇది మొదటిది. రెండవది, ఆయన శరీర రక్తాల్లో చెయ్యి వేసిన వానిలో ప్రభువు, ప్రభువులో వాడు, ఇద్దరూ జీవిస్తారట. నేను చెప్పలా, యేసయ్యే చెప్పాడు. ఉందా లేదా అక్కడ? రెండు. మూడవది, యేసు శరీర రక్తాల్లో చెయ్యి వేసిన వ్యక్తి, నేను తండ్రి మూలముగా జీవించుచున్న ప్రకారము నన్ను తినువాడు నా మూలముగా జీవించును అన్నాడు. ఇప్పుడు యేసయ్యలో పాపమున్నదని మనం చెప్పగలమా? యేసయ్య పాపాన్ని గెలిచాడా? పాపానికి లోబడ్డాడా? యేసయ్య పాపాన్ని గెలిచాడండి. ఆయన జయించినవాడు, పాపానికి దాసుడు కాలేదు, పాపాన్ని గెలిచాడు. మళ్ళా ఇదంతా పాపం నిండిన లోకం. ఈరోజు నువ్వు పరిశుద్ధుల మధ్యలో కూర్చున్నావు, నీ మాట, పాట, పలుకు, వ్యవహారం అంతా పవిత్రమే. కానీ ఇక్కడ దాటి అవతలకి వెళ్ళావంటే మళ్ళా పాప ప్రపంచంలోకి అడుగు పెడతావు. ఆ ప్రపంచంలోకి నువ్వు ఎంటర్ అయ్యావంటే నీకంతా దరిద్రమే, చండాలమే. నువ్వు ఎంత జాగ్రత్తగా నోటిని కాచుకుందామన్నా, కళ్ళను కాచుకుందామన్నా, చేతల్ని నడతల్ని కాచుకుందామన్నా కాదు, కుదరదు. అదంతా మలినం. అందులోనే నువ్వు జీవించాలి. తప్పు చేసేవాడిని ఎందుకురా తప్పు చేస్తున్నావు అంటే, తప్పేంది సార్, ఇది సాధారణం, అందరూ చేసేదే నేను చేస్తున్నాను, నేనేం స్పెషల్గా చేయట్లేదే, ఇది నేనే చేసినట్టు మాట్లాడుతున్నారు. కొంతమంది తేడా పడ్డోళ్ళని ఇది తప్పు కదా అని అడిగామనుకో, ఖచ్చితంగా వాళ్ళు వాడే డైలాగ్, మరి పెద్ద మనుషులు ఎవరు? పెద్ద మనుషులు ఎవరు రమ్మను, మంచి పిల్లలు ఎవరు రమ్మను.